కోర్టు కూడా లాగారు మొత్తం.
అన్ని
సార్, అసలు అంటే ల్యాండ్ ఎవరైతే ఉంటారో 2 సంవత్సరాలు మించి గనక స్థలం ఖాళీగా ఉంటే కనుక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎంఆర్ఓ తీసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్ అంటారు?
ఈ చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022 అనేది ప్రజా వ్యతిరేక చట్టం, రైతు వ్యతిరేక చట్టం. ఏ విధంగా అయితే 3 రాజధానుల యాక్ట్ రిపీల్ వాళ్ళు క్యాన్సిల్ చేశారో అదే విధంగా ఈ చట్టాన్ని ఇమ్మీడియట్ గా క్యాన్సిల్ చేయాలి. అలాగే జీవో నెంబరు 512 కూడా ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో చాలా క్లియర్ గా లెజిస్లేటివ్, జ్యుడిషియరీ, అలాగే ఎగ్జిక్యూటివ్ అథారిటీస్ గురించి చెప్తుందంటే శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ అనేవి 3 అంగాలు ముఖ్యమైనవి ఉన్నాయి. శాసనశాఖ శాసనాలు చేస్తే కార్యనిర్వాహక శాఖ శాసనాలు ఇంప్లిమెంట్ చేస్తుంది, న్యాయశాఖ ఎంతవరకు ఆ శాసనాలు కరెక్ట్ అనేది ఇంటర్ప్రిట్ చేస్తుంది అనేది ఉంది. ఇక్కడ ఈ వ్యవస్థలు చూసుకుంటే కనుక ఈ కార్యనిర్వాహక శాఖ, శాసనశాఖ రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నా కానీ న్యాయశాఖను మాత్రం ఒక పథకం ప్రకారం నిర్వీర్యం చేస్తున్నారు. ఎప్పుడైతే స్టేషన్ బెయిల్స్ యొక్క వ్యవస్థను స్థాపించారో, ఎప్పుడైతే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి యాక్ట్లు పెట్టారో, అలాగే రకరకాల యాక్ట్ల వల్ల ఏమవుతుందంటే దీనివల్ల మెల్లిమెల్లిగా జ్యుడిషియరీ ఇంపార్టెన్స్ తగ్గించేసి మెల్లిమెల్లిగా అధికారుల చేతిలో అధికారం వెళ్ళిపోతే అది చాలా దారుణమైన, ప్రజాస్వామ్యంలో దారుణమైన వ్యవస్థ. ఎందుకంటే దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఇక్కడ జడ్జిలు ఉన్నారండి, ప్రతి కోర్టులో జడ్జిలు కూడా వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కేవలం న్యాయస్థానాల్లో వాళ్ళు తీర్పులు ఇవ్వడానికి మాత్రమే ఉన్నారు. అలాగే న్యాయవాదులు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వాళ్ళు ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళు కేవలం న్యాయాభివృద్ధి చేయడానికి ఇన్ని వేల లక్షల మంది డెడికేట్ అయిపోయి న్యాయపరంగా చేయడానికి ఉన్నారు. అది మన రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మెల్లిమెల్లిగా సివిల్ జడ్జి జ్యూరిడిక్షన్ మొత్తం తీసేసి ఈ సివిల్ కేసులన్నీ కూడా ఆ ఎంఆర్ఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర పడితే ఏమవుతుందంటే వాళ్ళు ప్రభుత్వ అధికారులు, వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాలా. వాళ్ళు అది కాకుండా వాళ్ళకి రెవెన్యూ వర్క్స్ చాలా ఉంటాయి, వాళ్ళకి 1.25 లక్ష వర్కులు ఉంటాయి. అందులో ఇది ఒకటి యాడ్ చేయడం వల్ల ఇన్ని వేల మంది న్యాయవాదులు ఉండి, ఇన్ని వేల మంది న్యాయమూర్తులు ఉండి, ఇన్ని వందల కోట్లు ఉండి, ఇన్ని వందల సివిల్ కోర్టులు ఉన్నా కూడా న్యాయం ఇంకా జరగట్లేదు, సత్యన్యాయం జరగట్లేదు అని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఇక్కడ కోర్టులో అన్యాయం జరిగితే అతను రెవెన్యూ కోర్టుకు వెళ్ళి అతను పెట్టిన తర్వాత అక్కడ వాళ్ళు చెప్పిందే కాదు, ఇక్కడ ట్రయల్ కానీ ఇక్కడ.